హాయ్. పాకిస్తాన్తో భారత్ యుద్ధం చేస్తే భారత్కి కూడా నష్టం వస్తుంది. ఎస్, మీరు వింటున్నది నిజమే. మన తెలంగాణ, ఆంధ్ర అంత ఉండదు పాకిస్తాన్. భారత్ లాంటి పెద్ద దేశము, ఎంతో యుద్ధ నైపుణ్యం కలిగిన భారత్ పాకిస్తాన్తో యుద్ధం చేస్తే నష్టం ఏంటి అని మీరు అనుకోవచ్చు. చెప్తాను ఆ నష్టాలేంటో. బార్డర్ ప్రదేశాల్లో భూభాగం ఎక్కువగా దెబ్బతింటుంది. ఇది ఒక నష్టం. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు గొడవ పడ్డప్పుడు చివరికి పై చేయి ఒక్కరిదే అవుతుంది. కానీ ఈ యుద్ధ సమయంలో ఇద్దరికీ నష్టాలు తగులుతూ ఉంటాయి. బార్డర్లో సిబ్బంది ఎవరైతే ఆర్మీ సోల్జర్స్ ఉంటారో వాళ్ళకి వైద్య సదుపాయం కల్పించడం కోసం కొంచెం ఎక్కువగా నిధులు మళ్లించాల్సి ఉంటుంది. ఎలక్ట్రిసిటీ సప్లై ఆగిపోయే ప్రమాదం కూడా రావచ్చు. వాటర్ సప్లై, తినడానికి తిండి, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని అడ్జస్ట్ చేసుకోవాల్సిన పరిస్థితులు కూడా రావచ్చు. నిత్యావసరాల ధరలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఇదైతే ఇంకా ఎక్కువ ఉంటుంది నిత్యావసరాల ధరలు. ఉదాహరణకి మనకు కరోనా వచ్చి కష్టకాలంలో ఉంటే కావాలని రేట్లు పెంచుకున్నారు. ఆటో ఛార్జెస్ పెరిగిపోయాయి. విజయవాడలో వరదలు వస్తే బోట్కి కిలోమీటర్కి మూడు వేలు అడిగారు. అంటే ఇది సేవలో భాగంగా మాత్రం కాదు, స్వార్థం కోసం. ఇప్పుడు జరిగేది కూడా అదే. ప్రపంచం ఈ దేశం కోసం యుద్ధం జరుగుతుంది, కాస్త చూసి తీసుకుందాం అన్న ఆలోచన పక్కన పెడితే అక్కడ యుద్ధం జరుగుతుంది కాబట్టి మాకు లారీలు రావట్లేదండి, అక్కడికి పంపించారండి మొత్తం, అందుకని గుడ్డ ఐదు రూపాయలు కాదు ముప్పై రూపాయలు. ఈ విధంగా మన వాళ్ళు మనల్నే దోచుకునే వాళ్ళు వందలో తొంభై మంది ఉన్నారు. మన వ్యాపారులే, మన చుట్టూ ఉన్న వాళ్ళే. ఇలాంటి నష్టాలు ఎక్కువ జరిగే ప్రమాదం ఉంది. అలాగే ప్రతి సందర్భానికి కూడా మనం మోడీ గారికి, ప్రభుత్వానికి సపోర్ట్ చేయవలసి ఉంటుంది. ఏ నిర్ణయమైనా సరే ఓ రెండు రోజులు సప్లై ఉండదు. రెండు రోజులకు సప్లై కొనకుండా ఎలక్ట్రిసిటీ కొనే ఆ డబ్బుతో ఆ నిధుల్ని సెంట్రల్ గవర్నమెంట్కి, సెంట్రల్ ఆర్మీకి మళ్లించే అవకాశం కూడా రావచ్చు. యుద్ధం అంటే ఇలాగే ఉంటుంది. నీళ్లు తాగి బ్రతకాల్సిన పరిస్థితి కూడా రావచ్చు. అంటే బోడి పాకిస్తాన్తో మనకంత సినిమా ఏం లేదు, అంత కష్టమేం రాదు. కానీ చిన్న చిన్నవి ఉంటాయి, దానికి మనం అలర్ట్గా ఉండాలి, సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. దీనిలో భాగంగా మెయిన్ ప్రమాదం ఏంటంటే మన వాళ్ళతోనే ప్రమాదం. బార్డర్లో మన వాళ్ళు హీరోలే, లేపేస్తారు, ఊదేస్తారు ఉఫ్ అని. కానీ ఇక్కడ మాకు రావట్లేదండి, స్టాక్ రావట్లేదండి, ఆర్మీకి పంపించారండి స్టాకు, ఇప్పుడు కేజీ బియ్యం రెండు వందలు ఏమనుకుంటారు మీరు, పాల ప్యాకెట్ మూడు వందలు. ఇలాంటి వ్యక్తులే ఎక్కువ ప్రమాదం మన భారతదేశంలో. వీటన్నిటికీ కూడా మనం తట్టుకొని ఉండాల్సి వస్తుంది. సో ఇదనమాట. ఇప్పుడు పాకిస్తాన్ భయం ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. పాకిస్తాన్కి భయం అనే కంటే ఉత్సాహ అని చెప్పగలను. అదేంటో నెక్స్ట్ వీడియోలో మీరే చూడండి. Thank you.